నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఈరోజు మనం పూర్వ తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుత Konaseema జిల్లాలోని Ambjaipeta మండలంలో ఉన్న మాచవరం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ గంగా కాయిర్ ఇండస్ట్రీస్ కొబ్బరి పీచు పరిశ్రమ నడుపుతున్నటువంటి Ambati Manikanta గారు మనతో ఉన్నారు. వీళ్ళు ఇక్కడ ఈ కొబ్బరి డెక్కల నుంచి ఈ పీచు తీసి తాళ్ళు వేయడంతో పాటు ఈ విధంగా కోకోపిట్ను కూడా తయారు చేస్తూ విక్రయిస్తున్న ఈ ఇండస్ట్రీని దాదాపు గత 20 సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. ఈరోజు ఈ వీడియోలో మనం మణికంఠ గారితో మాట్లాడి ఈ కొబ్బరి పీచు ఇండస్ట్రీకి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీళ్ళు కొబ్బరి డెక్కలు ఎక్కడి నుంచి సేకరిస్తారు, ఆ తర్వాత ఈ కొబ్బరి డెక్కల నుంచి ఈ ప్రొడక్ట్స్ ఏ విధంగా తీస్తారు, తర్వాత తీసిన తర్వాత ఈ కొబ్బరి పీచును కానీ అదేవిధంగా వచ్చినటువంటి కోకోపీట్ను కానీ ఎక్కడ విక్రయిస్తారు అనే పూర్తి స్థాయి సమాచారం మనం మణికంఠ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
దాదాపు 20 సంవత్సరాలుగా కొబ్బరి పీచు పరిశ్రమ నడుపుతున్నారని చెప్పారు. అంటే ఈ Amalapuram Konaseema ప్రాంతంలో Amalapuram చుట్టుపక్కల ఈ ఇండస్ట్రీలు చాలా ఉంటాయండి.
అవునండి, చాలా ఉన్నాయి సార్.
ఎన్ని ఉంటాయి సుమారుగా?
సుమారుగా 100 నుంచి 200 ఇండస్ట్రీలు ఉంటాయండి కొబ్బరి పీచు మీద.
100 నుంచి 200 ఇండస్ట్రీలు కొబ్బరి పీచు ఇండస్ట్రీ. మీది 20 సంవత్సరాల ఇండస్ట్రీ. అంతకుముందు కూడా ఉన్నాయా ఇంకా కొన్ని?
అంతకు ముందు నుంచి ఉన్నాయండి, కానీ మేము పెట్టిన తర్వాత చాలామంది కొత్తగా పెట్టారు.
కొత్తగా మళ్ళీ అంటే ఈ కొబ్బరి పీచులో ఇండస్ట్రీలో మొత్తం దాని వివరాల్లోకి వెళ్లే ముందు అసలు కొబ్బరి ముందుగా ఈ డెక్కలు తెచ్చుకుంటారా, ఏం జరుగుతుందనే విషయాన్ని ఒకసారి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయండి. ఆ తర్వాత మనం ఆ ఇండస్ట్రీ గురించి అంతా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఓకే సార్. మన Telugu రాష్ట్రాల్లో కొబ్బరి ఎక్కువ పండేది ఇక్కడే. కొబ్బరి రైతుల నుంచి కొబ్బరికాయ సేకరిస్తారు సార్. అక్కడి నుంచి అయిన తర్వాత వాళ్ళు ఈ డొక్కని ఏదైతే ఉందో కొబ్బరికాయ నుంచి ఈ డొక్కని వేరు చేస్తారు.
ఆహా,
ఇప్పుడు రైతు నుంచి వ్యాపారి కొనేస్తారు, వ్యాపారి దగ్గర నుంచి మేము ఇది తీసుకోవడం జరుగుతుంది.
వాళ్ళు ఇందులోంచి కొబ్బరి టెంకాయ తీసుకొని మనకి డొక్క వేరు చేసి ఇది ఇచ్చేస్తారు.
తీసుకుని ఇది ఇచ్చేస్తారు,
ఆహా, దీన్ని మీరు అక్కడి నుంచి తీసుకుంటారు.
తీసుకుంటాం సార్.
తీసుకొచ్చిన తర్వాత ఏం చేస్తారు?
దీన్ని మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఒక ట్రాక్టర్లో మనం ఇండస్ట్రీకి ట్రాన్స్పోర్ట్ చేసుకుంటాం. మనం తీసుకున్న తర్వాత దీన్ని 2 రోజులు వాటర్లో నానబెట్టాలి.
నానబెట్టాలి, వాటర్ ఇవ్వాలి దానికి.
వాటర్ ఇవ్వాలి ఫుల్గా. వాటర్ ఇచ్చిన తర్వాత మన మిషన్ మీరు చూపిస్తున్నారు కదా, ఆ మిషన్లో మనం దీన్ని గ్రైండ్ చేస్తాం.
ఏది కొబ్బరి డొక్కల నుంచి ఇట్లా పీచు తీసే మిషన్లు ఏమంటారు?
మిషన్లో అంటే కొబ్బరి డొక్క మిషన్ అంటాం.
కొబ్బరి డొక్క మిషన్లు అంటారు దాన్ని.
అంటే డొక్క మిషన్
ఎంత మోటారు, ఎంత కెపాసిటీ, ఎంత HP నడుస్తాయండి అందులో?
50 HP మోటార్లు తిరుగుతాయండి.
50 HP మోటార్లు, 4 మిషన్లు
4 మిషన్లు ఉన్నాయి. 4 మిషన్లు మనం ఏం చేస్తామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని వాటర్లో నానబెట్టిన తర్వాత మనం దీన్ని గ్రైండ్ చేస్తాం. ఆ మిషన్లో దీన్ని ఫ్లో చేస్తాం.
గ్రైండ్ చేస్తారు. ఆహా,
ఫ్లో చేసిన తర్వాత ఇది ఈ టైప్లో పీసులో వస్తుంది.
ఫస్ట్ ఫేజ్ ఆఫ్ కొబ్బరి పీచు వస్తుంది.
ఫస్ట్ హాఫ్ ఫేజ్ వస్తుంది.
దీంతో పాటు మళ్ళీ పక్కన ఇది కూడా వస్తుంది కదండి, కోకో పిట్ కూడా వస్తుంది.
వచ్చేది ఇది కోకోపిట్. అవును సార్, అవును సార్, ఇది కోకోపిట్ వస్తుంది. దీన్ని మనం ఏం చేస్తామంటే నర్సరీకి ఎక్కువ ఉపయోగిస్తాం సార్.
నర్సరీలలో, టెర్రస్ గార్డెన్స్లో.
నర్సరీ చాలా డిమాండ్ ఇది.
ఆహాహా.
ఇది కొబ్బరి పీచు కన్నా పొట్టుకి ఎక్కువ డిమాండ్ ఉంది, కోకోపీట్ ఎక్కువ డిమాండ్.
ఏది కోకో పిట్కి ఎక్కువ డిమాండ్. ఓకే.
ఈ కొబ్బరి పీచుని ఏం చేస్తామంటే మనం ఫస్ట్ గ్రైండింగ్ అయిన తర్వాత దీన్ని 2 days మళ్ళీ వాటర్లో మేటి కింద వేసి మనం దాన్ని నానబెడతాం జల్లేసి.
మళ్ళీ నానబెడతారు వాటర్ చల్లేసి.
అప్పుడు 2 రోజుల తర్వాత మళ్ళీ దీన్ని గ్రైండ్ చేస్తాం, మళ్ళీ
ఫైనల్ స్టేజ్ ఆఫ్ కొబ్బరి పీచు మనకి బయటకు వచ్చేస్తుంది మొత్తం 2 సార్లు చేస్తే.
బయటకు వస్తుంది. ఆ 2 సార్లు చేసిన తర్వాత వచ్చేస్తుంది. దీన్ని మనం ఏం చేస్తామంటే ఈ టైపు తాడు, సన్న తాడు, అలాగే curling, next 120 KL baling, China export bale చేసి పరుపులకి వాటికి మళ్ళీ విగ్రహాలకు కూడా దీన్ని యూజ్ చేస్తారు.
తాడు. ఆహాహా. bale చేసి పరుపులకి వాటికి ఎక్స్పోర్ట్ చేస్తారు. ఆహా, ఏది విగ్రహాలని?
వినాయకుడి విగ్రహాలకి వాటికి ఏదైనా సవాలీస్ విగ్రహాలకి ఏదైనా సరే ఈ పీచుని ఎక్కువ ఉపయోగిస్తారు.
ఓకే ఓకే. మీరైతే తాడు వేస్తారు. ఈ తాడులో 2 రకాల సైజులు ఉంటాయా?
ఉంటాయి సార్
ఆహా. తాడులు వేయడానికి కూడా సపరేట్గా మిషన్స్ ఉన్నట్టున్నాయి, మొత్తం 4 మిషన్లు పెట్టుకున్నట్టు.
సపరేట్ మిషన్స్, 4 మిషన్లు ఉన్నాయి.
తాడు అల్లిస్తారు, దాంతోపాటు బేళ్ళు చేసి చైనాకు అక్కడ ఎక్స్పోర్ట్ చేస్తారు.
చైనా కూడా ఎక్స్పోర్ట్ చేస్తాం,
ఆహాహా. కాయర్లో కూడా వీటిని పంపిస్తారు.
పంపిస్తాం.
ఏది పరుపుల తయారీలోకి వాటికి వీటికి.
పరుపులు తయారయ్యి వెళ్తుంది.
ఆహాహా. మొత్తంగా అయితే ఈ డొక్క తీసుకొచ్చి దీని నుంచి కొబ్బరి పీసు తీస్తారు. ఈ కొబ్బరి పీసు తోటి తాళ్ళు వేస్తారు, బేళ్ళు తయారు చేసి ఎక్స్పోర్ట్ చేస్తారు. అదేవిధంగా బై ప్రొడక్ట్గా కోకోపిట్ కూడా వస్తుంది, కోకోపిట్ను కూడా అమ్మేస్తారు.
కోకోపీట్ కూడా అమ్మేస్తాం. దీన్ని వాళ్ళు ఏం చేస్తారంటే నర్సరీ కాకుండా ఇటక బట్టికి కూడా యూజ్ చేస్తారు. అంటే ఈ ఇటక తయారవడానికి కారణం ఈ అందులో ఇది మిక్స్ చేస్తే లైట్ వెయిట్ వస్తుంది సార్, వెయిట్ తగ్గుతుంది, ఇటక కూడా విరగదు, స్ట్రాంగ్గా ఉంటుంది.
ఆహాహా. వెయిట్ తగ్గడానికి స్ట్రాంగ్గా ఉంటుంది.
దానికోసం బాగా ఎక్కువ ఇటక బట్టి వాళ్ళు డిమాండ్ సార్ దీన్ని.
ఆహా. ఇప్పుడు ఓకే అండి, ఇదంతా ప్రాసెస్ ఎట్లా జరుగుతుందని ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. ఇప్పుడు ఇండస్ట్రీ ఎట్లా నడుస్తుంది, దీంట్లో ఉన్న సాధక బాధకాలు ఏంటి అనే పూర్తి స్థాయి సమాచారం అడిగేందుకు ప్రయత్నిస్తాం. 20 సంవత్సరాల నుంచి నడిపిస్తున్నాం అన్నారు కదా. ఇప్పుడు రైతు నుంచి డొక్కలు తెచ్చినప్పుడు కానీ వ్యాపారి నుంచి తెచ్చినప్పుడు కానీ వెయిటేజ్ లెక్కన తెస్తారా, ఎట్లా పడతాయి మనకు?
ఇది వెయిటేజ్ లెక్క తీసుకురాము. ఒక ట్రాక్టర్ లోడు, ఒక నలుగురు జట్టు ఒక ట్రాక్టర్తో దీన్ని తీసుకొస్తాం.
ట్రాక్టర్ లోడ్
దీన్ని మనం ఇక్కడికి వ్యాపారి దగ్గర నుంచి మన దగ్గరికి వచ్చేటప్పటికి 6,000 పడుతుంది చేరే వరకు మన ఖర్చు.
ఏది ఇక్కడ చేరే వరకు, ఇండస్ట్రీకి చేరే వరకు.
ఇప్పుడైతే డొక్కకి ఎక్కువ డిమాండ్ ఉంది. ఇది వర్షాకాలము అది అయితే ఫ్రీగానే ఇస్తారు ఒక్కొక్కసారి.
ఆహాహా.
ఇప్పుడైతే సీజన్ కాబట్టి కొంచెం డొక్క ఖరీదు ఉంటుంది మనకు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే 6,000 రూపాయలు మనకి ఎడుతుంది.
ఏదో ఒక ట్రాక్టర్ డొక్క మంద ఇండస్ట్రీకి చేరే వరకు 6,000 అవుతుంది.
మన దగ్గర రావడం కోసం చేరే వరకు 6,000 పడుతుంది, 6,000 అవుతుంది. ఇది ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఇక్కడ ఎవరైతే వర్కర్స్ ఉన్నారో వాళ్ళు ఒక 10 ఒక 20 నెంబర్స్ చేస్తారు, 20 మంది పని చేస్తారు.
ఈ ఇండస్ట్రీ మొత్తం మీద ఎంతమంది పనిచేస్తారండి? 20 మంది పని.
మళ్ళీ దానికి సంబంధించిన ఒక మిషన్ ట్రాక్టర్ ఉంది కదా మీరు జాండియర్, అది కూడా లోడింగ్ అన్లోడింగ్ కూడా అది చేస్తుంది.
అవును, ట్రాక్టర్. డొక్కలు లోడింగ్ అయితేనేంది, పీచు తీసుకొచ్చి ఒక దగ్గర నుంచి ఒక దగ్గర వేయడానికి.
లోడింగ్ వేయడానికి అన్నిటికీ కూడా బాగా యూజ్ అవుతుంది అది.
ఆహాహా.
ఇదివరకు లేబర్ కాస్ట్ కొంచెం తక్కువ అవడానికి కోసం అది యూజ్ చేస్తున్నాం.
అదే అదే.
ప్రజెంట్ అయితే మార్కెట్లో పీచ్కి కొంచెం డిమాండ్ తక్కువ ఉంది. ఇదివరకు ఒక 20 ఇయర్స్గా మేము ఇందులో చేస్తున్నాము, లాస్ అనేది ఎప్పుడూ లేదు. ఎప్పుడైతే కరోనా వచ్చిందో అప్పటి నుంచి కొంచెం డిమాండ్ తగ్గింది.
మరి పీచుకైనా.
కొబ్బరి పీచుకి బాగా డిమాండ్ తగ్గింది. ఎందుకంటే మనకు చైనా ఎక్స్పోర్ట్ ఉండేది ఇదివరకు, ఇప్పుడైతే చైనా మొత్తం బ్లాక్ అయిపోయింది, ఎక్స్పోర్ట్ లేదు.
చైనాకి ఎక్స్పోర్ట్ లేదు ఇంకా. ఆహా!
మా ఇక్కడ లోకల్గా తోడు మిషన్లో తిప్పుకునే వాళ్ళు, ఇలాంటి సన్న తోడు మిషన్లో వేసుకునే వాళ్ళకి మాత్రమే వెళ్తుంది.
ఆహాహా!
దాన్ని బట్టి డిమాండ్ తగ్గింది. కోకోపిట్కి అయితే విపరీతమైన డిమాండ్ ఉంది కోకోపిట్కి.
ఆహా! కోకోపీట్‌కి. ఇప్పుడు కోకోపీట్ ఎవరైనా కావాలి అంటే అసలు ఏం ధరలో లభిస్తుంది ఎక్కడికైనా ఎవరైనా డైరెక్ట్ ఇక్కడ నుంచి తీసుకెళ్ళాలనుకుంటే?
ఇది నర్సరీకి మనం ఇస్తే సార్ టన్నుకి 1500 నుంచి 2500 ప్రైస్ ఉంది.
హ్మ్. హ్మ్. హుహు. అంటే క్వాలిటీని బట్టి.
క్వాలిటీని బట్టి, సీజన్ బట్టి.
ఆహాహా! హ్మ్.
అంటే మినిమం 2500 టన్ను,
మాక్సిమం 2500, మినిమం 1500.
1500.
ఆహా! క్వాలిటీ ఇందులో అంటే ఎంత క్వాలిటీగా ఉంది, లేదంటే డ్రై అయిందా అట్లా దాన్ని బట్టి వచ్చేసి.
డ్రై అయిన మాయిశ్చరైజ్ అది తక్కువ ఉన్నది చూసుకుంటారు.
హ్మ్. హుహు.
నెక్స్ట్ మనం మామూలుగా నర్సరీ కాదు ఇటుక బట్టీలకి వాటికి వెళ్ళాలంటే ఒక ట్రాక్టర్ వచ్చి 8,000 నుంచి 10,000 ఈ సీజన్లో 10,000 ఉంది ఒక ట్రాక్టర్.
హ్మ్. 8 నుంచి 10,000 ఇటుక బట్టి ట్రాక్టర్.
ట్రాక్టర్కి 6,000 నుంచి 6 టన్నుల నుంచి 8 టన్నులు పడుతుంది.
ఆహా! అది అంత స్ట్రాంగ్, అంత క్వాలిటీగా లేకపోయినా నడుస్తుంది ఇటుకలకి.
ట్రాక్టర్లో క్వాలిటీ నడుస్తుంది, వెళ్ళిపోతుంది. ఇటుకలకి ఖచ్చితంగా మాయిశ్చర్ ఉండాలి, ఎదగడానికి ఉంటుంది అవకాశం ఉంటుంది.
అదే నర్సరీకి అయితే ఖచ్చితంగా క్వాలిటీ ఉండాలి, మాయిశ్చర్ ఉండాలి, అన్నీ ఉంటేనే అది మొక్క ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఓకే, అట్లాంటిదైతే వాళ్ళకి 1500 నుంచి 2500 టన్ను వస్తుంది. లేదా ఇటుక బట్టీల వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా తీసుకెళ్ళాలనుకుంటే మాత్రం 6000 8000 సీజన్ బట్టి డిమాండ్ని బట్టి ఇచ్చేస్తుంటాం.
ఒక సీజన్ బట్టి వెళ్ళిపోతుంది. 6,000 నుంచి 8,000 10,000 సీజన్ బాగుంటే.
అదే అదే. ఇప్పుడు కాయర్స్కి బేల్స్ ఇస్తారు కదా, బేల్స్ ఇచ్చినప్పుడు ఎట్లా ఉండేదండి చైనాకి ఎక్స్పోర్ట్ చేసినప్పుడు ధరలు?
అప్పుడు చాలా బాగుండేది సార్, వ్యాపారం చాలా బాగుండేది.
అప్పుడు ఎట్లా టన్ను లెక్కనేనా అట్లా?
టన్నుల లెక్కనే ఇది 120 kgs వచ్చి ఒక బేల్ అవుతుంది, కేజీలు కలిపి ఒక బేల్.
120 కేజీలు.
అది మనం మన లారీకి ఎక్స్పోర్ట్ చేస్తే మన వైజాగ్ నుంచి కంటైనర్లో వైజాగ్ వెళ్ళేది. మనకు ఆర్డర్స్ కూడా బాగా ఫుల్గా ఉండే. అసలు కాయర్కి విపరీతమైన డిమాండ్. అది ఉన్నంత వరకు ఇండస్ట్రీలు చాలా బాగున్నాయి. ప్రజెంట్ అయితే అసలు మొత్తం ఆగిపోయింది కాబట్టి కొంచెం వ్యాపారాలు పోకుండా నిలబడకుండా చేస్తుంది.
ఏంటంటే వ్యాపారం పోకుండా నిలబెట్టుకోవడానికి చేస్తూ ఉన్నారు. మిషన్లు కూడా చాలా నడుస్తున్నాయి. అంటే మూడేమో ఇప్పుడు ఈ డొక్కలు మిషన్లు ఉన్నాయి 3.
డొక్క ఆడే మిషన్, అవును, టర్బో మిషన్స్, తాడు మిషన్, అవునండి.
తర్వాత నాలుగేమో తాడల్లే మిషన్స్ ఉన్నాయి. మొత్తం ఈ అన్ని మిషన్లకు కలిపి కరెంటు బిల్లు కూడా బాగానే వస్తుండొచ్చు. మొత్తం అంతా ఎంత కెపాసిటీ అండి అన్ని హెచ్పీలు?
నాకు మళ్ళీ ఈ డొక్క మిషన్లకి సంబంధించి 160 HP ఉంది సార్, 160 HP.
160 HP.
Current bill 1,50,000 నుంచి 2 లక్షల లోపు వస్తుంది నెలకి.
నెలకి. ఈ తాళ్ళల్లే మిషన్లు కూడా 4 పెట్టుకున్నట్టున్నారు.
తాళ్ళు అడిగే మిషన్కి అయితే ఇది 4,000 నుంచి 5,000 వస్తుంది. ఈ కరెంటు 2 phase HP అదే
తక్కువ. అదే అదే.
తక్కువగానే వస్తుంది. ఇదైతే దానికి HP ఎక్కువ ఉండాలి, 50 HP Motors ఉంటాయి అందులో, లోడ్ ఎక్కువ పడుతుంది కాబట్టి అది సపరేట్, ఇది సపరేట్.
ఆహాహా. అదే అదే.
ఇది కూడా ప్రాఫిటబుల్, థర్డ్ మిషన్ కూడా ప్రాఫిటబుల్.
ఆహాహా. ఏది తాడు? తాడు ఎట్లా ఇస్తారు ఎవరైనా కావాలంటే?
ఇది వచ్చి 100, ఇది 120 feet, 24 feet అనమాట. ఇది 24 అడుగులు ఫీట్ అడుగులు ముక్క కలిపి మనం 100 ముక్కలు కలిపి కడతాం.
24 ఫీట్లు. అడుగులు. 24 అడుగుల లెంతులు 100 కలిపి ఒక కట్టగా కడతారు.
కడతాం. దాన్ని మనం 200 అమ్మేస్తాం, ఇస్తాం.
200 రూపాయలకి మనం ఇచ్చేస్తాం. హోల్సేల్ వ్యాపారులకే ఇస్తారుగా. హోల్సేల్ వ్యాపారులు తీసుకెళ్ళి ఇంకా వాళ్ళు మార్కెట్లో ఉన్న డిమాండ్ని బట్టి వాళ్ళ ధరలు వాళ్ళు అమ్మేసుకుంటారు.
వాళ్ళు అమ్ముకుంటారు. లేదు కిలో కేజీ లెక్కనైతే 40 రూపీస్ ఉంటుందండి.
40 రూపాయలకి కేజీ లెక్కన ఇస్తారు.
కేజీ లెక్కన ఇస్తాం,
ఇది మనకు పడడం అయితే ధర పడట్లేదు, ట్రాక్టర్లో తెచ్చుకుంటున్నాం 6,000 8,000 అట్లా పడుతుంది అన్నారు కదా.
పడుతుంది 6,000.
అయితే మనకు మామూలుగా చూసుకుంటే టన్ను ఎంత పడుతుండొచ్చు సుమారుగా మనకు వచ్చేసరికి?
టన్ను లెక్క అని ఉండదు సార్ దీనికి, ఎందుకంటే వర్షాకాలం నీటిలో ఉంటుంది, ఎండాకాలం ఏమో డ్రై ఉంటుంది.
ధర అదే
అది ఎట్లా కంపేర్ చేయలేము, ట్రాక్టర్ ద్వారానే కంపేర్ చేయగలం.
చేయలేదు. మీకు ఎప్పుడు సీజన్ అంటూ ఉంటుంది ఈ బిజినెస్లో, ఎప్పుడు అన్ సీజన్ అంటూ ఉంటుంది?
సీజన్ అంటే సమ్మర్ సీజన్, సమ్మరే సీజన్ సార్.
సమ్మరే సీజన్ ఎక్కువ.
సీజన్
ఎందుకంటే డ్రై అవ్వడానికైనా మళ్ళీ మళ్ళీ చేసుకోవడానికైనా ఈజీగా ఉంటుంది.
వెళ్ళడానికైనా రైనింగ్ సీజన్లో పెద్ద డిమాండ్ ఉండదు, ఓన్లీ సమ్మర్లో మనకి విపరీతమైన డిమాండ్ ఉంటుంది.
ఆహాహా.
వర్క్ మనకి సరుకు కూడా ప్రొడక్షన్ కూడా స్పీడ్గా వస్తుంది. 24 అవర్స్ వర్క్ చేస్తాం, ప్రొడక్షన్ కూడా బాగుంటుంది.
అదే అదే. ఎవరైనా కావాలన్నా ఎక్కడైనా కోకోపీట్ కానీ ఇది కాయర్ పీస్ కానీ కావాలంటే పంపిస్తారని మీరు?
పంపిస్తాం, డైరెక్ట్ ఆర్డర్ ఆన్లైన్లో ఇచ్చి ఉన్నా మేము పంపిస్తాము.
ఇప్పుడు ప్రజెంట్ కోకోపీట్ కానీ ఇట్లాంటి పీస్ కానీ ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాలకు సప్లై చేస్తున్నారు మీరు?
మాకు ఇది అయితే కాయర్ అయితే మనకి వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి, మన హైదరాబాద్ కూడా ఉంది మార్కెట్, సప్లై చేస్తాం.
సప్లై చేస్తారు.
ఈ కోకోపీట్ అనేది మనకి వైజాగ్, హైదరాబాద్, మళ్ళీ అన్ని ఏరియాలకి వెళ్తుంది సార్. ఒక ఏరియా అని ఉండదు పర్టికులర్గా, మన డిమాండ్ బట్టి, ఆర్డర్స్ని బట్టి.
అదే అదే.
లోకల్లో ఇటుక బట్టీలకు బాగా వెళ్తుంది, ఇటుక బట్టికి బాగా వెళ్తుంది, నర్సరీలకి ఎక్కువ వెళ్తుంది, బెంగళూరు కూడా వెళ్తుంది.
లోకల్లో అయితే ఇటుక బట్టీలకి ఎక్కువ వెళ్తుంది, నాన్ లోకల్లో అయితే నర్సరీలకి వాటికి వెళ్ళిపోతుంది, బెంగళూరు కూడా. మొత్తానికైతే ఈ ఇండస్ట్రీతో అంటే గతంతో పోలిస్తే ఇప్పుడు అంత ప్రాఫిట్ లేదన్నారు, కానీ పర్వాలేదండి బిజినెస్ అయితే.
ప్రాఫిట్ లేదు ప్రజెంట్, పర్వాలేదు. మనం నడిపించుకోవడానికి వ్యాపారం చేసి ఒక నలుగురు బతుకుతారు. మన ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళకి అది మనం పని చెప్పుకోగలుగుతున్నాం.
అదే మన దగ్గర పనిచేసే వాళ్ళకి.
ఒక ఇండస్ట్రీ ఉంది, ఈ రోజు లాస్ ఉండొచ్చు, రేపొద్దున మన ప్రాఫిటబుల్ అవుతుంది. 20 ఇయర్స్గా మేము చూస్తున్నాం, సాధక బాధకాలన్నీ మాకు తెలుసు.
అదే.
కానీ ముందు ముందు బాగుంటుంది. అంటే దీనికి బ్యాంకింగ్ సపోర్ట్ కూడా ఉంటుంది సార్.
ఆహాహా. మీకు కూడా బ్యాంక్ లోన్తో తీసుకున్నట్టున్నారుగా, మీ దాని మీద బోర్డు మీద రాసి ఉంచారు.
పిఎంఈజీ బ్యాంక్ లోన్తో, అవునండి, బ్యాంక్ లోన్తో తీసుకున్నాం ఇవన్నీ. బ్యాంక్ వాళ్ళు కూడా మనకి పూర్తి సహకారం ఇస్తారు. పిఎంఈజీపీ అని మన కేంద్ర ప్రభుత్వం ద్వారా స్కీములతో తీసుకుంటాం, ఆ సబ్సిడీ కూడా వస్తుంది.
నిధుల ద్వారా. కొత్తగా ఎవరైనా ఎక్కడైనా అంటే వాళ్ళ ప్రాంతంలో కూడా ఈ కొబ్బరి డెక్కలు అందుబాటులో ఉన్నాయి, లేదా చిన్నగా ఇండస్ట్రీ ఒకటి పెట్టుకుందాం అనుకుంటే ఎంత ఇన్వెస్ట్మెంట్తో ఈ సెటప్ ఎస్టాబ్లిష్ చేసే అవకాశం ఉంటుంది?
ఒక
తక్కువలో తక్కువ
తక్కువలో తక్కువ ఒక 40 lakhs ఉంటుందండి.
40 లక్షలు. అంటే ఒక్క మిషన్ పెట్టుకున్నా నడిచిపోతుందా డొక్కల మిషన్?
అంటే ఇప్పుడు ఒక మిషన్ అంటే ఒక మిషన్లో అవ్వదు సార్, అవ్వదు.
ఒక మిషన్తో అవ్వదు.
రెండు మూడు మిషన్లు ఉండాలి, ఎందుకంటే ప్రొడక్షన్ రాదు.
2-3 మిషన్.
ఒక మిషన్తో మనం ప్రొడక్షన్ తీయడం అనేది ఇంపాసిబుల్.
అదే అదే.
ఒక 4 మిషన్లు ఉంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనకి ప్రొడక్షన్ అనేది వస్తుంది.
అదే అదే. అట్లా 4 మిషన్లతో కలిపి పెట్టుకోవాలనుకుంటే 40 లక్షల వరకు అవుతుంది.
ఖచ్చితంగా 40 లక్షలు అవుతుంది. ఇంకా తక్కువలోనే పెట్టుకోవచ్చు, కానీ మనకి మ్యాన్ పవర్ తక్కువ తక్కువ అయ్యేలాగా అంతా ఆటోమేటిక్ మీద వెళ్ళాలంటే
కాకపోతే వాళ్ళకు కూడా కొబ్బరి డొక్కలు కూడా అందుబాటులో ఉండాలి, ఎప్పుడు పని ఆగకుండా నడిచే విధంగా.
నడిచేటట్టు ఉండాలి. కాబట్టి ఒక 40 నుంచి 50 లక్షలు అయితే అంతా ఆటోమేటిక్, సిమెంట్ కిందంతా సిమెంట్ కలవ అది పెట్టి
లేకపోతే 40 లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఓ 10 మందిని పెట్టుకొని వాళ్ళకు జీతాలు ఇస్తూ ఈ కరెంటు బిల్లులు ఇవి కడుతూ మెయింటైన్ చేసుకుంటూ కష్టపడి ఎప్పుడూ చేయి నిండా పని ఉండి మార్కెట్లో అమ్ముకోగలిగితే ఎంత ఆదాయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది సుమారుగా?
అది మనం అంటే మనం కష్టపడిన దాన్ని బట్టి సార్. ప్రజెంట్ 1 lakh మీద నెలకి 1,00,000 రూపాయలు సంపాదించినవి ఉన్నాయి. అలా అని 3 లక్షల రూపాయలు సంపాదించినవి ఉన్నాయి. సీజన్ బట్టి చైనా ఎక్స్పోర్ట్ ఉంటే నెలకు 3 లక్షలు కూడా సంపాదించిన రోజులు ఉన్నాయి.
సీజన్లో మీరు అన్నారు చైనాకి ఎక్స్పోర్ట్ చేసినప్పుడు ఒక్కోసారి ఎక్కువ వస్తుంది, ఒక్కోసారి తక్కువ వస్తుంది.
ఒక్కోసారి తక్కువ వస్తుంది. అంటే ఒకే ప్రైజ్ ఉండదు కదా మార్కెట్లో.
అదేలే అదే.
ఇది గతం 3 years back KG ton వచ్చి 12,000 ఉండేది సార్ కాయరు.
టన్ను వచ్చేసి కాయరు
ఇప్పుడు 6,000 ఉంది. అంటే ప్రాఫిట్ సగం పడిపోయింది.
సగానికి సగం పడిపోయింది. కానీ అట్లానే ఇక్కడ కరెంటు బిల్లు లేకపోతే లేబర్ ఛార్జ్ ఏది పెరిగినవే తప్ప తగ్గవు.
అన్నీ మామూలే, అన్నీ తగ్గలేదు. అది ఉండే ఉంటాయి అంటే.
అట్లాంటి సాధక బాధకాలు ఉంటాయి ఓసారి. కాబట్టి వాటన్నింటినీ చూసుకొని ఆలోచించాలి,
కానీ లాస్ అయితే ఉండదు, ప్రాఫిటబుల్లే. కానీ ఇప్పుడు ఈ 2-3 years నుంచి లాస్లో నడుస్తున్నాయి ఇండస్ట్రీలు.
కష్టపడి చేసుకోవాలి.
కరోనా గురించి ఎక్స్పోర్ట్ లేక దాని గురించి మెయిన్ కారణం.
అదే మళ్ళీ తిరిగి ఎక్స్పోర్ట్స్ స్టార్ట్ అయినా అదే కొంత కొంతలో కొంత అదే.
స్టార్ట్ అయితే మళ్ళీ మామూలు ఫుల్ ప్లెజ్డ్గా బిజినెస్ ఉంటుంది.
ఓకే అండి, thank you.
Thank you.
ఇది మణికంఠ గారు, Ambati Manikanta గారు చెప్తా ఉన్నది. మనం ఉన్న ఈ ఊరు ఇంతకుముందే చెప్పాము, మాచవరం గ్రామము, Ambjaipeta మండలం, తూర్పుగోదావరి, పూర్వ తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుతం Konaseema జిల్లా. వీరి స్వగ్రామం వచ్చేసి పక్కనే ఉన్న ముంగండ గ్రామం. ఇది పి గన్నవరం మండలంలో ఉంటుంది. అది కూడా Konaseema జిల్లాలోని ఒక మండలం. అయితే వీళ్ళు ఇక్కడ ఈ coir industry, Ganga coir industry, వాళ్ళ అమ్మగారి పేరు మీద పెట్టుకొని Ganga Coir Indusrty సుమారు 20 సంవత్సరాలుగా ఇక్కడ నడిపిస్తూ ఉన్నారు. గతంలో అయితే చాలా మంచి లాభాలు ఉండేది. కరోనా తోటి చైనాకు ఈ కాయిర్ ఎక్స్పోర్ట్, బేల్స్ ఎక్స్పోర్ట్ నిలిచిపోవడం వల్ల కొంత ధరలు తగ్గిపోయి కొంత నష్టాలలోకి వెళ్ళకపోయినప్పటికీ గతంతో పోల్చుకుంటే లాభాలు మాత్రం ఇప్పుడు తగ్గిపోయాయి అనేది చెప్తా ఉన్నారు. వీళ్ళు ఈ కొబ్బరి డొక్కలు రైతుల నుంచి వ్యాపారులు కొబ్బరికాయలు కొనుగోలు చేసి కొబ్బరిని టెంకాయ లోపల ఉన్న టెంకాయ తీసుకున్న తర్వాత ఈ డొక్కలన్నింటినీ కూడా వీళ్ళకి విక్రయిస్తూ ఉంటారు. ఒక ట్రాక్టర్ ఖరీదు వచ్చేసి సీజన్లో అన్ సీజన్లో ఒక్కోసారి ధరలు వేరువేరుగా ఉంటాయి. 6,000 రూపాయలు ట్రాక్టర్ కొబ్బరి డొక్కలకు పెట్టి తీసుకుంటాము ఇక్కడికి ఇండస్ట్రీకి చేర్చుకునే వరకు. ఆ విధంగా తెచ్చుకున్న దీని నుంచి వీళ్ళు కొబ్బరి డొక్కల మిషన్లు నడుపుకుంటున్నారు. 4 మిషన్లు ఉన్నాయి. వీటిని కొంత వాటర్లో నాంచి అది 2 రోజులు నానిన తర్వాత ముందుగా ఒక మిషన్కి వేసుకుంటారు. అందులో ఒక ఫస్ట్ స్టేజ్ ఆఫ్ కోకో ఇది కొబ్బరి పీచు వస్తుంది, అదేవిధంగా కోకో పిట్ కూడా వస్తుంది. తర్వాత దీన్ని మళ్ళీ మళ్ళీ వాటర్ చల్లుకొని మళ్ళీ నానబెట్టుకొని 2 రోజుల తర్వాత ఆరిన తర్వాత మళ్ళీ రెండోసారి కూడా మళ్ళీ కొబ్బరి డొక్కల మిషన్లోకి వేసుకుంటే అప్పుడు పూర్తి స్థాయిలో మనం చూస్తున్నటువంటి ఫైనల్ ప్రొడక్ట్ ఆఫ్ కొబ్బరి పీచు అంటే చివరి ప్రొడక్ట్ వస్తుంది. దీని నుంచి వీళ్ళు తాళ్ళు వేస్తున్నారు. అదేవిధంగా దీన్ని కాయర్గా చేసి పరుపుల తయారీ ఇండస్ట్రీలకు ఇవ్వడం, అదేవిధంగా ఇంతకుముందు అయితే చైనాకు బేల రూపంలో చుట్టి బేల ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళం, ఇప్పుడైతే అది ఆగిపోయిందని చెప్తున్నారు. అదేవిధంగా వీళ్ళకు కొబ్బరి కోకో పిట్ కూడా వస్తుంది. కోకో పిట్లో కూడా క్వాలిటీలు, అందులో ఉన్న మాయిశ్చర్ కంటెంట్, తేమ శాతాన్ని బట్టి నర్సరీలకు ఎక్స్పోర్ట్ చేసేది వేరుగా ఇస్తాము. అదేవిధంగా కొబ్బరి ఈ ఇటుకలు తయారు చేసుకునే వాళ్ళు కూడా మా దగ్గర నుంచి తీసుకెళ్తూ ఉంటారు. ఇటుకలు లైట్ వెయిట్గా ఉండడం కోసం దాన్ని వినియోగిస్తుంటారని చెప్పారు. ఎవరైనా రైతులు కానీ నర్సరీల నిర్వాహకులు కానీ ఇది కావాలంటే దాని క్వాలిటీని బట్టి 1500 రూపాయలకు టన్ను నుంచి మొదలుకుంటే 2500 రూపాయల వరకు టన్ను వరకు కూడా ఒక్కోసారి సీజన్ అవుతుంది, డిమాండ్ అవుతుంది. అదేవిధంగా క్వాలిటీని బట్టి మేము ఇస్తూ ఉంటామనేది మణికంఠ గారు చెప్తున్నారు. ఈ తాళ్ళు కూడా వీళ్ళు చెప్పారు, 24 అడుగులు ఉన్న ఒక తాడు లెంత్ ఈ మొత్తంగా 100 తాళ్ళు కలిపి కట్టగా కడతాము. అంటే 100 తాళ్ళు 24 అడుగులు 100 తాళ్ళ కట్ట వచ్చేసి 150 నుంచి 200 వరకు ఉంటుంది ఒక్కోసారి. అదేవిధంగా కేజీ లెక్కన కావాలంటే 40 రూపాయలకి కేజీ లెక్కన కూడా దీన్ని ఇస్తామని చెప్తున్నారు. ఎవరైనా హోల్సేల్ వ్యాపారులకి ఎక్కువగా ఇస్తూ ఉంటారు, ఎందుకంటే పెద్ద ఎత్తున ఇండస్ట్రీ నడుపుతుంది. తాళ్ళు వేసే మిషన్లు కూడా, అంటే ఈ కొబ్బరి పీసు నుంచి తాళ్ళు వేసే మిషన్ కూడా వీళ్ళ దగ్గర 4 మిషన్లు నడుస్తూ ఉన్నాయి. మొత్తంగా ఈ ఇండస్ట్రీ మీద 20 మందికి ఉపాధి కల్పించగలుగుతున్నాం. గతంతో పోల్చుకున్నప్పటికీ లాభాలు తగ్గినప్పటికీ కొంతమందికి ఉపాధి ఇవ్వగలుగుతున్నాం అనే సంతోషంతో అయితే ముందుకు సాగుతున్నాం అనేది మణికంఠ గారు చెప్తున్నారు. ఎవరైనా కొత్తగా ఎక్కడైనా ఇట్లాంటి కొబ్బరి పీచు ఇండస్ట్రీ పెట్టాలనుకుంటే మాత్రం కనీసం 40 లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. బ్యాంక్ సపోర్ట్ కూడా ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ PMEGP నుంచి స్కీమ్ నుంచి కొంత నిధులు లోన్ తీసుకొని కూడా మేము అయితే ముందుకు సాగుతా ఉన్నాం. ఎవరైనా చేయాలనుకున్నా అలాంటి సౌకర్యం అయితే ఉంది. కాకపోతే వాళ్ళు గమనించుకోవాల్సిందంటే ఇలాంటి కొబ్బరి డొక్కలు వాళ్ళకు ఎప్పుడు దొరికే విధంగా ఇండస్ట్రీ ఎప్పుడు పని ఉండి నడిచే విధంగా ఉండాలి. అదేవిధంగా కష్టపడి వీటిని తయారు చేయించుకోవడంతో పాటు వీటిని మార్కెట్ చేసుకునే తెలివితేటలు ఉండాలి. మార్కెట్ ఎక్కడ ఉందనేది తెలుసుకొని పూర్తి ప్రణాళికతో ముందుకు సాగితేనే మంచి లాభాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఎవరికైనా రైతులు ఇంకా కొబ్బరి పీచు గురించి కానీ లేదంటే కోకో పిట్ గురించి కానీ తెలుసుకోవాలనుకుంటే మణికంఠ గారి ఫోన్ నెంబర్ వీడియో మీద కానీ వీడియో కింద డిస్క్రిప్షన్లో కానీ ఇస్తాం. మీరు మరిన్ని వివరాల కోసం వారిని కూడా సంప్రదించవచ్చు. మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.